ఒక పదార్థం ఏముంటుందంటే ఒక విషయం తెలవాలని చెప్తున్నా. ఈ వనమూలికలు ఉంటాయి చూడమ్మా, ఈ వనమూలికలల్లా మనం ఇప్పుడు మద్యం సేవించామే అనుకోండి, బీరే కానీ విస్కీ కానీ రమ్మే కానీ ఇంకేదో తాగితే the fraction of twenty minutes నుంచి half an hour one hour వరకు మెల్లిగా అది దాన్ని స్టార్ట్ చేస్తుంది దాని జర్నీ, అంటే మత్తెక్కించడాలు. మీరు అదే అనెస్థీషియా దగ్గరికి వెళ్ళండి, just fraction of seconds to minutes sub అని ఇవ్వగానే టక్ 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 స్టార్ట్ అవుతుంది. That is called anaesthesia. Will come to the drugs. ఇలా పెట్టి ఇలా అనగానే ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి రీచ్ కావడానికి టూ టు త్రీ సెకండ్సే అన్నప్పుడు, అంటే బయాలజికల్ అంటే న్యూరాలజికల్ సిస్టమ్ లోపలికి వెళ్ళిపోగానే మనిషి ఇట్లా అని ఇట్లా కళ్ళు తెరిచేలోపే ఈ లోకం మొత్తం ఒకసారి మంచిగా తుల్లుతూ ఉంటుంది ఇక. కాబట్టి ఏంటంటే మోసపూరితమైన కొంతమంది దగ్గర ఈ పదార్థాలు ఉంటాయి. ఇప్పుడు ఇలా నీకు బొట్టు పెడుతుంటాడు, నువ్వు బొట్టు పెడుతున్నాడు అనుకున్న కింద ఇక్కడ నుంచి వేరేది కూడా స్ప్రెడ్ అవుతుంది. ఇట్లా బొట్టు ఇలా పెడుతుంటాం,
అలాంటివి కూడా ఉంటున్నాయా?
వంద శాతం ఉంటున్నాయింది అక్కడ రుజువులు ఎంతవరంగా ఉంటాయి, ఉంటున్నాయి అనడానికి లేదు అక్కడ, ఎన్ని అవుతలేవు ఇక్కడ. చాలామంది ఏం చెప్తారు కంప్లైంట్, మనుషులు నమ్ముతలేరా?
అంటే నమ్ముతున్నారా స్వామి ఇప్పుడు ఇప్పుడున్న వాళ్ళు అసలు?
నేను చెప్తుంది అదే విషయం, మీకు తెలుస్తుందా బొట్టు పెట్టిన తర్వాత జరిగిన విషయాలు ఏందో?
అదే తెలియదు కదా, బొట్టే పెడుతున్నారు అని అనుకుంటారు కదా.
కాబట్టి అలాంటివి కూడా మనం ఏంటంటే ఒక గురువుకి స్త్రీని తాకే హక్కు లేదు, గుర్తుపెట్టుకోండి. ఒక శివరుద్ర సాధువు అయినా ఇంకా ఏ స్వామి అయినా ఒక స్త్రీని నుడిపైన బొట్టు పెట్టే హక్కు సాధువుకి లేదు. ఇట్లా బొట్టు పెట్టే హక్కు లేదు, చేతి తగిలే హక్కు లేదు. ఏముంది సాధువుకు తెలుసా అమ్మ, నీ అంతరాత్మని పరమాత్ముడికి అప్పే చెప్పే హక్కు మాత్రమే ఉంది. అది నీవు నిలబడ్డప్పటి నుంచి నువ్వు గురువు సాన్నిధ్యంలో ఉన్నట్టు. మనం ఒక గుడి దగ్గరే కలుస్తాం, మనము ఉదాహరణకు హోమంలో కలిసాం, ఉదాహరణకి ఏదన్నా కార్యక్రమంలో కలిసామనంటే you are under C C T V surveillance of God, అంతే. అదే ఇక నీ నీ పరీక్షనే అదిగా. నేను పురుషులు వస్తారు కదమ్మా, పురుషులు వచ్చినప్పుడు మాత్రమే చేతి పెడతా, ఇలా ఇలా పెట్టి చేతి పట్టి చూసుకొని కొన్ని విషయాలు మాట్లాడతా. స్త్రీలైన ఎట్టి పరిస్థితుల్లో నేను తగలేను, మాట్లాడను, వివరంగా మాట్లాడాను, కొంచెం దూరంగా ఉండి ఇలా అమ్మ అలా అని చెప్తా. ఆశీర్వాద బలం గురువులు అది కాళ్ళకు తగులుతారు కదా, గురువు ఖచ్చితంగా కాళ్ళకు తగిలించుకోవాలి అని అంటా నేను. చాలామంది ఏమంటారంటే కాళ్ళకి తగిలించొద్దు, మొక్కొద్దు అని అంటారు. అదంతా అవాస్తవమైన విషయం అని చెప్తాను. ఎందుకంటే వాస్తవమైన విషయం ఏంటంటే వాళ్ళు ఏమని భావిస్తారంటే అమ్మ, ఎలాగో శరీరం అంతా గురువులని వాళ్ళు పెట్టుకున్న రుద్రాక్షల నుంచి మొదలుపెట్టి ఆ భస్మం నుంచి ఆ నెత్తి నుంచి కా ఎక్కడ కూడా తగిలే అవకాశం కూడా అపవిత్రమే. కనీసం కాళ్ళని ముట్టుకుంటేనన్న పుణ్యం వస్తుందేమో అని తగలడం, ఇది శాస్త్రీయత. కాబట్టి గురువులని మన వాళ్ళు పట్టుకునే దాంట్లో కూడా కొంచెం వివరంగా పట్టుకుంటారు.
కొంతమంది ఎలా పట్టుకుంటారో, రెండు వేళ్ళు ఇలా పట్టి అమ్మ, రెండు పెద్ద వేళ్ళు పెద్ద వేళ్ళు ఇవనుకోండి, ఇలా పట్టి వాటిని ఇలా లేపుతారు రెండు సార్లు చిన్నగానే మెల్లగా ఇలా ఇలా లేపి ఇట్లా ఇట్లా అని కాళ్ళు ఇట్లా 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 అని ఒత్తుకుంటూ వచ్చి మళ్ళీ కింది దాకా ఒత్తుకుంటూ వచ్చి మళ్ళీ ఆ ఏళ్ళని ఇట్లా అని దాన్ని ఇలా నమస్కారం పెట్టుకుంటారు. అదొక పరంపర. ఇంకొక పరంపర ఏముంటుంది మనది మన మన దగ్గర ఎక్కువ శాతంగా తెలంగాణలో ఏంటంటే జస్ట్ దాన్ని ఇలా మొక్కి ఇట్లా ఇట్లా అనుకో మూడు సార్లు ఇక్కడ అనుకుని వెళ్తారు, అదొక పరంపర. ఇంకొకళ్ళ పరంపర ఏముంటుంది, ఇలా మొక్కుతారు, ఇలా మొక్కుతారు పరంపర. నువ్వు ఎలా మొక్కినా కూడా ఈ చేతులకు రాదు విలువ, ఈ తల నువ్వు కిందికి వంచుతావు కదా, అదే పరమాత్ముడి ఆజ్ఞ. ఆయన కావాల్సింది నీ తల ద్వారా కిందికి తల ఎవరు ఉంచుతాం అంటే సరెండరింగ్. అంటే దేవుడికి సరెండరింగ్ అంటే దేవుడికి అయితే విగ్రహాల దగ్గర సరెండరింగ్ కాబట్టి దేవుడు లాంటి ఒక గురువుని నమ్మాము కాబట్టి గురువు దగ్గర కూడా మోకరిల్లడం, సాష్టాంగాలు చేయడం కూడా దేవుడి దగ్గర చేసినట్టుగా అనేది శాసనంలో రాస్తుంది. ఇంత వివరణని భ్రష్టు పట్టించేస్తున్నారు తల్లి. కొంతమంది ఉంటారు పురుషుల్లోనే తగలొద్దు అంటారు, స్త్రీలు తగిలితే బాగానే ఉంటారు. మరి ఇది ఎక్కడి జీవితాలు? పేర్లు తీసుకోదలుచుకోలేదు, అవసరం లేదు. ఎందుకంటే ధర్మాన్ని కాపాడాల్సిన అవసరం లేదు తల్లి, మనం కాపాడిన ధర్మంలోనే ఉన్నాం ఇప్పుడు. కాబట్టి ధర్మాన్ని మనం ఏం చేయాలంటే పాటించాలి. పాటిస్తున్నామా? కాళ్ళకి పసుపు లేదు ఇప్పుడు. మీరు పసుపు పెట్టుకొని ఎన్ని రోజులు అయ్యే మొహానికి స్నానం చేసి, ఓ స్వామి ఎక్కడ పసుపు అని అంటారు కదా. ఆడవాళ్ళు శుక్రవారం శుక్రవారం పసుపుతోనే స్నానం చేయాలి మొహానికి పెట్టుకొని. అప్పుడు ఆ మొహం ఎంత కాంతివంతంగా అయితే తెలుసా తల్లి. ఇప్పుడు నేను కాస్మెటిక్స్ వాళ్ళందరి గురించి తప్పుపడతలేను. ఫేర్ అండ్ లవ్లీ వాడిన వాళ్ళు తెల్లగయ్యారా తల్లి?
ఏం కాలేదు.
అయ్యారా? కాలేదు కదా. మరి ఫేర్ అండ్ లవ్లీ లేదు, ఇల్లు లేదు.
లేదు.
కాబట్టి పసుపు వాడిన వాళ్ళు తెల్లగైన వాళ్ళు ఉన్నారు కదా. ఆ మొహం ఎంత కళ వస్తుంది పెళ్లి పిల్లలకు చూసారా?
ఆ.
అబ్బబ్బబ్బ ఎంత మంచి కళ. మూడు రోజులు ఆ పసుపు హల్దీ ఎంత కళ, ఎంత కళ.
పసుపు.
అది మన శాస్త్రంలో ఉన్న ఔషధ గుణాల శక్తి తల్లి అదంతా. పసుపు, కళ్ళమంద, కొంచెం తేనె, తర్వాత మన వాళ్ళు ఈ సున్నిపిండి అంటారు కదా, ఇవన్నీ కలిపి పెట్టి వేసుకుంటారు స్నానం.
ఉమ్.
అది ఈ చర్మంలో ఉన్న వాటన్నింటినీ కడిగినట్టు చేసి స్మూత్గా చేసేస్తారు. ఇక్కడ వరకు కడుగుతారు, పైకి పెట్టుకొని చేస్తారు స్నానాలు. ఇలా ఇంత వివరంగా ఉన్న దాన్ని ఎలా మానిపోతామంటే కళ్ళమంద తెచ్చి పసుపు తెచ్చి ఇవన్నీ తెచ్చి మనం దంచాలంటే అంత ఓపిక లేదు బాబాయ్. ఇట్లా ఒత్తేస్తే ఇంత వస్తుంది.